ఆగస్టు 15 తర్వాత సిద్దిపేటకు పట్టిన శని వదులుతుంది. ఆగస్టు 15 తర్వాత సిద్దిపేటకు పట్టిన శని వదిలిపోతుంది అని రేవంత్ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు.
ఏమే ఈ డబ్బులు పెట్టాను, బట్టలు అన్నీ పెట్టాను అక్కడ.
పార్టీ నాయకులు ప్రజలకు, కాంగ్రెస్ సోషల్ మీడియా కార్యకర్తలకు అనుసంధానకర్తగా వ్యవహరిస్తున్నానని తెలంగాణ cm revanth reddy అన్నారు.
దా ఏదో అయ్యేది
లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో 14 సీట్లు విజయమే లక్ష్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ప్రతి నిమిషం అలర్ట్గా ఉండాలన్నారు. హైదరాబాద్లో కాంగ్రెస్ సోషల్ మీడియా కార్యకర్తలతో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారన్నమాట. సో ఆయన మాట్లాడుతూ ఏం చెప్పారంటే, రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ సెమీ ఫైనల్స్ మాత్రమే అని, ఇప్పుడు ఫైనల్స్ ఆడుతున్నామని, సెమీస్లో బంగ్లాదేశ్ జట్టు లాంటి కేసీఆర్ను ఓడించాం, ఇప్పుడు పాకిస్తాన్ జట్టు లాంటి మోదీతో కోట్లాడాలి.
బట్టలు తెచ్చమ్మ. నలుగురు బట్టలు మడత పెట్టాలి కదా, ఉన్నాయి లేవు. అట్లా తోసేసారు బట్టలు అన్నీ తోసేసారు.
భాజపా నేతలు అమిత్ షా, జేపీ నడ్డా సహా ముఖ్య నేతలు తెలంగాణపై ముప్పేట దాడి ఇక్కడ చేస్తున్నారు. ప్రభుత్వం ఇక్కడ ఏజెన్సీలను ఉపయోగిస్తూ ఉన్నారు, ఈ పేరుతో రాజకీయాలు చేస్తూ ఉన్నారు మతం పేరుతోని. సో ఇలాంటివన్నీ కూడా మనం తిప్పుకొట్టాలి. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే harish rao మోసానికి ముసుగు అమరవీరుల స్తూపం. ఆయన సవాల్ను స్వీకరించిన ఆగస్టు 15లో రుణమాఫీ చేస్తా అని చెప్పా, ఆ తేదీ తర్వాత సిద్దిపేటకు ఆయన శని అయితే వదిలిపోతుంది. ఈ మధ్యకాలంలో ఎవరైనా అమరవీరుల స్తూపం వద్దకు వెళ్ళారా? రైతు రుణమాఫీతో పాటు మిగతా అంశాలను పేర్కొంటూ రాజీనామా లేఖలో ఇక్కడ శేషపద్యం అయితే రాసుకొచ్చారన్నమాట. ఇలా చేస్తే రాజీనామా చెల్లుతుందా? మళ్ళీ చెప్తున్నా, ఆగస్టు 15లో రుణమాఫీ చేస్తా, harish rao రాజీనామా లేఖను రెడీగా పెట్టుకోవాలి అని చెప్పారు. సో ఈ విధంగా హరీష్ రావుపై సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.